Welcome to Channel five News.
తొమ్మిది అంశాల అవినీతి నీ గురించి నువ్వు చంద్రబాబు నాయుడు గారికి సిట్టు వేసి ఎంక్వైరీ చేయమని నువ్వు రాసిన నాడు ఎంక్వైరీ చేయించుకుంటే తెల్లారి పొద్దున్నే రాజకీయ చిత్రపటం నుంచి శాశ్వతంగా రిజైన్ చేసి పక్కకు తప్పుకుంటా. నేను ఎక్కడ కూడా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కుమార్ రెడ్డితో రాజకీయంగా అయ్యా నేను వస్తాను, నేను నీతో కలిసి ప్రయాణం చేస్తానని చెప్పి నేను ఆయనతో ప్రయాణం చేయలేదు. ఇది చాలా మందికి తెలుసో తెలియదో అని సవివరంగా చెప్పదలుచుకున్నా. ఈరోజు మేము ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ కావలి నియోజకవర్గంలోకి అల్లూరు కలిసిన తర్వాత పెద్దలు కాటంరెడ్డి విష్ణువర్ధన్ గారు కాంగ్రెస్ పార్టీలో వైఎస్ రాజశేఖర రెడ్డి నాయకత్వంలో పనిచేసే నాడు మా ఇంటికి నా పక్కనే కూర్చున్నాడు దైవాధీనం, మాతోటే కలిసి అడుగులు అడుగేస్తూ మా స్నేహితులతో నడిచిన ప్రయాణం ఇది. పెద్ద ఆయన మెట్టుకూరు వెంకటరెడ్డి పైన ఉన్నాడు చనిపోయి, మెట్టుకూరు చిరంజీవి రెడ్డి నాయన, ఆయన తీసుకొని ఈరోజు నా ఇంటికి వస్తే నలభై లక్షల రూపాయలు సూట్ కేసు తీసుకొని నా ఇంటికి ఇదే ప్రతాప్ రెడ్డి పిఆర్పీలో పోటీ చేసి వచ్చిన నాడు నేను చెప్పిన మాట, నువ్వు డబ్బుతో నన్ను కొనలేవు ప్రతాపన్న, నువ్వేదైనా కాంగ్రెస్ పార్టీయా లేదా తెలుగుదేశమా మంచి పార్టీలో తెచ్చుకున్న రోజు ఆలోచిస్తాము, నేనైతే అమ్ముడుపోయే వ్యక్తిని కాదు, నేను ఇష్టానికి ఎలక్షన్ చేస్తున్నాను అని చెప్పి ఆనాడు కాంగ్రెస్ పార్టీకి టౌన్ ఎలక్షన్ ఇన్ఛార్జిగా నేను, ఆల్తూరు సతీష్ కుమార్ రెడ్డి, మేమిద్దరం టౌన్ ఎలక్షన్ ఇన్ఛార్జ్ ఆ రోజు ఇష్టానికి అయిపోయింది. తర్వాత కాలంలో రాజకీయాల నుంచి, ఎందుకంటే వ్యాపారాలు చేసాం, మేము నష్టపోయాం. మళ్ళీ పూణేలో నాకు ఇక్కడ క్యాజనట్ ఇండస్ట్రీ ఉండింది, రుద్రకోట దగ్గర ఫ్యాక్టరీ నడుపుకుంటా ఉన్నాం. ఆనాడు వచ్చిన దండా కృష్ణారెడ్డి గారు పూణేలో వర్క్ కాంట్రాక్టర్గా ఉన్నాడు. వర్క్ ఇస్తామని చెప్పి ఆల్తూరు సతీష్ రెడ్డి నన్ను తీసుకెళ్ళడం జరిగింది. మేము దానికి సంబంధించిన కూడా పోయాం. తర్వాత నా చిన్ననాటి స్నేహితుడు సొంతం దండా కృష్ణారెడ్డి మేనల్లుడు, మేమిద్దరం కలిసి కూడా ఇదే దైవాధీనం అదే సైట్లో మేమిద్దరం భాగస్తులు. ఈయనకి ఐదు పైసలు భాగం పెట్టి నేను డబ్బులు తీసుకుపోయి ఇచ్చి మధురెడ్డి మేము పద్నాలుగు కోట్ల రూపాయల వర్క్ని సాంబశివ కన్స్ట్రక్షన్స్ అజయ్ కుమార్ దండా కృష్ణారెడ్డి మాకు వర్క్ తీసిస్తే మేము వర్క్ తీసుకొని చేయడం కూడా ఆనాడు జరిగింది. నా ఇంటికి మరలా పూనాకి రోజమ్మ, జూపూడి ప్రభాకర్ రావు గారు, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారు పూనాకి వచ్చారు.
మై నేను పోలా ఆయన ఇంటికి. ఇదే దండా కృష్ణారెడ్డి గారు నేను ఇప్పుడు రాను, సుకుమారు వాళ్ళు ఉంటారు చేస్తారు నీకని చెప్తే మేము వచ్చి అల్లూరులో జెండా కట్టిన ఏకైక వ్యక్తులు ఎవరు అయ్యా అంటే ఇదే కరేటి దైవాధీనం మన్నెమాల సుకుమార్ రెడ్డి జెండా కట్టారు. కలిసి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ గారితో నా అభిమానంతో పార్టీలో పనిచేసాం, నిబద్ధతగానే పనిచేసాం. ప్రతాప్ రెడ్డి గెలుపు కోసం కీలకంగా పనిచేసాం. ఏం చేశామా చేయలేదా అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు. కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే ప్రతి గ్రామంలో కింద నుంచి పైదాకా ఉన్న కార్యకర్తని ఎవరిని అడిగినా చెప్తారు. ఆ రోజుకి ఈనాడు పోస్టులు పెట్టేటువంటి ఒక చిన్న ఏం మాట్లాడాలో భాష మాట్లాడకూడదు మనం. వాళ్ళ చేత పాపం బెంగళూరులో కూర్చొని స్క్రిప్ట్ రాసి పంపిస్తే ఒక ఆయన ఒక దగ్గర కూర్చొని పోస్టులు పెట్టిస్తా ఉన్నాడు. సంతోషం. నా కుటుంబం గురించి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నుంచి నేను డాక్యుమెంట్లు ఇస్తా. మా తాతగారి పేరుస్తా, మా తాత నాయన పేరుస్తా, నా తండ్రి గారి పేరుస్తా, మా అమ్మగారి పేరుస్తా, మా అమ్మగారి తల్లి గారి పేరుస్తా, నా కుటుంబ ఆస్తులు డాక్యుమెంట్లు అన్నీ ఇస్తా సవివరంగా. వ్యాపారాలు చేయొచ్చు, నష్టపోవచ్చు. నేను వ్యాపారం ఏం చేశాననేది ఈ పక్కన నా పక్కన కూర్చున్న వాళ్ళల్లో, ఇక్కడ కూర్చున్న వాళ్ళలో అత్యంత పూర్తిగా నా చరిత్ర అంతా తెలిసిన వ్యక్తులు ఒక ఇరవై మంది ఉన్నారండి. పరవాళ్ళకి కొద్దిగా తెలుసు. వ్యాపారాలు చేసాం, అది వేరే సంగతి, అదొక పార్ట్ లైఫ్లో జర్నీ జరిగింది. మేము కలిసి ప్రయాణం చేసిన నాయకుల్లో ఫస్ట్ మేము కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారికి మేము శిష్యులు. ఆ కుటుంబానికి మేము లాయల్టీగా ఉన్నాం. విష్ణువర్ధన్ గారితో ప్రయాణం చేసాం. విష్ణువర్ధన్ గారిని అడిగినా మా క్యారెక్టర్ ఏందో, మేము డబ్బులు తీసుకొని రాజకీయం చేస్తామా, డబ్బులు తీసుకోకుండా రాజకీయం చేస్తామా అనే దానికి నిదర్శనం విష్ణువర్ధన్ గారు క్లియర్గా చెప్తాడు, ఈ రోజైనా చెప్తాడు. అలాగే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాడు. ఆనాడు తొంభై నాలుగులో జక్కా వెంకయ్య తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు కావాలి అల్లూరు నియోజకవర్గం. అప్పుడు ఆనాడు అల్లూరు నియోజకవర్గం మాకుంది. మేమందరం చనిపోయిన దివంగత నేత మా రాజకీయానికి గురువు మేడా అశోక్ కుమార్ రెడ్డి. మేము నేర్చుకున్న ఓనమాలు కానీ, మాకు వ్యూహాలు నేర్పింది కానీ, మొత్తం నేర్పింది మాకు నేర్పింది మేడా అశోక్ కుమార్ రెడ్డి రాజకీయంగా. మేము ఎప్పటికీ మర్చిపోతాం. తర్వాత కాలంలో జరిగిన పరిణామాల్లో మీరు మా దగ్గరికి వచ్చారు. ఇదే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నెల్లూరు నుంచి చీప్ లిక్కర్ తెప్పించినటువంటి ఎవరు తెప్పించారో ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు. Ponnuru candidate Markapuram cheap liquor కేసులో దొరికితే బీఫామ్ కూడా లేకుండా అరెస్ట్ చేసేస్తే క్యాండిడేట్. మన క్యాండిడేట్ పరిస్థితి కూడా అదే. ఈరోజు తెలుగుదేశం పార్టీలో నారాయణ పాపం ఉన్నాడు. ఆ రోజు జెడ్పీటీసీగా డబల్ అభ్యర్థిగా పోటీ చేశాడు. పక్కనే ఉన్నాడు సీను సాక్ష్యం ఇస్తే వాళ్ళని అరెస్ట్ చేశారు.
బతిమిలాడి చెప్పినాం, ఇది మంచి సంస్కారం కాదు, నువ్వు తెస్తున్నావంటే తెచ్చుకోమంటు. లారీలు తీసుకొచ్చి ఉలవపాల డాబా కాడ పెడితే మూడు రోజులు ఆడబెట్టి దించకుండా వేరే వ్యక్తి పేరు ఈ సందర్భంలో చెప్తే విఘ్నత కాదని చెప్పడం లేదు నేను. ఆ వ్యక్తితో గొడవ పెట్టుకొని నాకు సంబంధం లేదని అడ్డం తిరిగితే ఈరోజు తెలుగుదేశం పార్టీలోనే పనిచేస్తున్నాడు ముసునూరు నాయకుడు, బీసీ నాయకుడు లింగం మాల్యాద్రి. ఆనాడు పిఆర్పీలో ఉండాలని చెప్పావు, ఒక తెలుగుదేశంలో అతను వెళ్ళిపోయి నిన్ను వదిలిపెట్టి ఆయన ఇంట్లో సరుకు దించావు, గండవరపు రాజారెడ్డి ఇంట్లో సరుకు దించావు, ఇదే కర్యాట దైవాధీనం కోళ్ల ఫారంలో సరుకు దించావు, దగదర్తిలో నీతోటే ప్రయాణం చేస్తున్నాడు పార్టీ కోటిరెడ్డి కుమారుడు, ఆ ఇంట్లో దించావు సరుకు. పెదపుత్తాడు వివేకిరెడ్డి ఇంట్లో దించావు, అల్లూరులో శేషారెడ్డి, సింగపేటలో దండాకృష్ణారెడ్డి, ఇట్లా అందరిలో దించావు. స్క్వాడ్ వస్తుంది, రైడ్ స్టార్ట్ అయింది. కర్ణాటక నుంచి తెప్పించావు నువ్వు. నేను ఈ భుజస్కంధాల మీద వేసుకొని అన్నీ తీసుకెళ్ళి పౌరుగొండ దగ్గర తగలబెట్టించి ఇదే మాట చెప్పి పంచాయతీ జడ్పీటీసీ ఎలక్షన్లకి మేము తెచ్చుకున్నాము, ఆయనకి సంబంధం లేదు అని ఎలక్షన్ అయిన తర్వాత చెప్తే ఎలక్షన్ ముందు ఎపిసోడ్ జరిగింది. ఈరోజు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు బతికే ఉన్నారు, నీకు బీఫామ్ కూడా లేదు. అదే శ్రీనివాసరెడ్డి గారిని తీసుకుని వెళ్ళి ఎక్సైజ్ కమిషనర్ కేసు పక్కన పెట్టించి బీఫామ్ తీసుకొని ఇస్తే నువ్వు ఫస్ట్ సారి ఎమ్మెల్యే అయ్యావు. ఎంత అయ్యో? మూడు వేల తొమ్మిది వందల చిల్లరతో నువ్వు ఫస్ట్ ఎమ్మెల్యేగా గెలిచినావు. ఆనాడు విష్ణువర్ధన్ గారు చేశారు, యానా చెట్టి గారు దివంగత నేత యానా చెట్టి గారు చేశారు. నువ్వేమేం చేసావో రాజకీయంగా అనేది నేను చెప్పడం వల్ల ప్రతి ఒక్కరికి తెలుసు. వాడుకొని ఎలా మనిషిని వదిలేస్తావా అనే దానికి నిదర్శనమే నీ నైజం. చనిపోయినటువంటి ఎస్సీ నాయకుడు తిరుపాల్ గారు ముందు నువ్వు ఏ విధంగా భాష నోటి దిగజారి మాట్లాడేవో హుందాగల వ్యక్తి గురించి ఆనాడే నిన్ను గురించి మేము చాలా జాగ్రత్త పడతానే వచ్చాం. స్టార్ట్ అయింది, ఫస్ట్ ఎలక్షన్ అయిపోయింది. నిన్ను అరెస్ట్ చేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రభుత్వం వచ్చింది అధికారంలోకి. నా నెత్తినేసుకొని కేసులన్నీ జైలుకు పోయి నిన్ను కాపాడింది వాస్తవమా కాదా?